જો જો અંજા કોડ કો ઊંગો પોવા જોન કોડ કા રી કોમ ના તો ને પાસ કે યો એમે એમે એને કોડ જો એમે સબ કોટી એ દેખુ પ્રેસ રિપોર્ટર પ્રેસ રિપોર્ટર મા રૂમ માં કોટી પર પ્રેસ જો એમે ઉતરા મા રૂમ મે એમે રી કે પ્રેમ હોતા હા હા લીને ના બેટ લીડા ઓત કે કેમે વર્દી નતા હા ઇકડે મા દે પરે అయితే కొడతారా కొడతారా అయితే ಕಷ್ಟ ಕೊಟ್ಟು ಕೊಡ್ತರ ಕೊಟ್ಟ ನಾ ನಾ

కొడుతున్నారు ఏహి అని రివార్డ్ చేస్తున్నారు మేస్త్రిపల్ అంటే ఎక్కడ వేస్తారు లోకల్ అంటే ఎక్కడే మీరు ఉండదు ఎక్కడ మోసం పోడు ಆಯ್ತು ಆಧಾರ್ ಕಾರ್ಡ್ ಪ್ರೂಫ್ ಯಾಕಪ್ಪು ಅನ್ನೋಲೆ

రోడ్ల మీద కొడుతుంటే ఒకటి ఒక అన్ను మూసుకొని అవును అవసరం నాలుగు ఇస్తారు మిమ్మల్ని ఒక మంచి చేసి నలుగురు కొట్టాడు కాదు అవును మరి ఆయన పడ్డాడు కానీ నా తప్పు నువ్వు వాటర్ తప్పు ఉంటే ఏదైనా తెలుస్తున్నా వాళ్ళే చెప్తారా ఏమంటున్నా వాళ్ళు కూడా మీరు మంచి దాంతోనే చెప్తారు కానీ కొట్టుకోరు అని చెప్పారు రావటం లేక మీరు ఇట్లా చిన్నదే రోడ్ల మీద చుట్టాలు భార్య పిల్లలు వాళ్ళు ओके चाल